హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు సాటర్డే అండి. ఈరోజు పూజ చేసుకుంటున్నాను. గ్యాస్ పై శుభ్రం చేసుకుని పసుపు రాసుకుని బొట్టు పెట్టుకుని పాలు పెడుతున్నానండి. ఫస్ట్ కింద పాలు పెడతాను పొయ్యి మీద. పాలు పెట్టిన తర్వాత కొంచెం దేవుడి దగ్గర ప్రసాదం చేసుకుంటున్నానండి. సేమియా ప్రసాదం చేస్తున్నాను. ఈరోజు లేట్ అయిపోయిందండి పూజకి కూడా. ఉడతలు చూసారా, మా పక్కనే చెట్లు ఉన్నాయండి, అరటి చెట్లు. రోజు ఉడతకి ఏడు పెడతా ఉంటానండి. ఈరోజు దోశలండి, కొబ్బరి చట్నీ, అల్లం పచ్చడి టిఫిన్ చేశాను. ఈరోజు ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అల్లం పచ్చడి చేశానండి. అయిపోవచ్చింది, మళ్ళీ చెయ్యాలి. ఇంకేంటండి విషయాలు కామెంట్లో తెలియజేయండి. ఈరోజు అయితే అరటికాయలు వచ్చినాయండి. ఆ తాత రోజు 2 రోజులకు ఒకసారి వస్తూ ఉంటారు తాతయ్య గారు. తీసుకున్నానండి, బాగుంటాయండి. దేశవాళీ కాయలు ఉంటాయి ఆయన దగ్గర, కర్రీ బాగుంటుంది. నేను అరటికాయ బజ్జీకి తీసుకున్నానండి. అవి 2 కాయలు తీసుకున్నాను బజ్జీకి. పిల్లలు ఇంట్లో ఉంటే స్నాక్స్ చేస్తూ ఉండాలి కదండి ఏమిటి. ఈరోజు చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి. బౌల్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు వేగిన తర్వాత బాగా దోరగా వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు ఉల్లిపాయలు బాగా మగ్గాలి. టమాటాలు వేసిన తర్వాత కొంచెం ఆయిల్ తక్కువైందండి, ఆయిల్ వేసాను అనమాట. టమాటాలు వేసి బాగా అవి ఇవి కలిపి బాగా వేగిపోయిన తర్వాత అందులోనే సిమ్లో పెట్టుకోండి. మంట ఎప్పుడు సిమ్లోనే ఉండాలండి ఉల్లిపాయ వేగినప్పుడు, అప్పుడే కర్రీ బాగుంటుంది. వేగిన తర్వాత సిమ్లో పెట్టానండి. బాగా వేగిపోయినాయి టమాటా. చిక్కుడుకాయ కొంచెం నేను కొద్దిగా కొంచెం మెత్తగా పెడతాను, మెత్తగా చేస్తానండి. అక్కడక్కడ ఒక చిక్కుడుకాయ కాకుండా కొంచెం నలుపుతాను అన్నమాట చిక్కుడుకాయలు. గింజలు అయితే తొక్కు తీసేస్తానండి, సగం తొక్కు తీసేస్తాను, చిన్న గింజలు అయితే తీయనండి. చిక్కుడుకాయలు అన్నీ వేసేసుకున్న తర్వాత వేసిన తర్వాత కారం వేస్తానండి. ఇప్పుడు కారం వేసి ఒక్క నిమిషం అలా మగ్గనిచ్చిన తర్వాత వాటర్ వేస్తాను. నేను ఇంకా మసాలాలు అవి ఏమీ వేయనండి, అల్లం పేస్ట్ కానీ ధనియాలు కానీ ఇంకేమి వేయను. చిక్కుడుకాయ టమాటా ఇలా వండుకున్నా చాలా బాగుంటుందండి. దగ్గరగా వండుకోవాలి. కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే దగ్గరగా అయిపోవాలి బాగా. కొంచెం ఒక 5 మినిట్స్లో అయిపోద్దండి. బ్లౌజులు కుడతానండి, నావే కుడతాము ఇంట్లోయే. నేను నేర్చుకున్నానండి, ఫస్ట్లో నేర్చుకున్నాను ఒక 10 ఇయర్స్ క్రితం నేర్చుకున్న తర్వాత ఇప్పుడు ఫోన్లో నేర్చుకుని కుడుతున్నానండి.
సండే వ్లాగ్ అండి ఇది. 5 అయిందండి ఇప్పుడు. ఇంకా పిల్లలు ఎవరూ లేవలేదు. నేనైతే కల్లాపు వేసుకుని ముగ్గు పెట్టేసుకున్నాను. డైలీ అయితే ముగ్గు మానండి, డైలీ ముగ్గు పెడతాను. ఇంక ఈరోజు సండే కదండి, అందరికీ తెలిసిందే కదా. ఈరోజు కొంచెం పని ఎక్కువే ఉంటుంది. అలా ఆడవాళ్ళకి అందరికీ ఈరోజు బిజీ బిజీగా ఉంటాం. అదైతే పక్షులు పెట్టానండి ధాన్యం. ఉడతలు అవి వస్తాయి నాకు. గోడ మీద అయితే డైలీ బియ్యం వేస్తానండి. ఉడతలు వస్తాయి, పక్షులు వస్తాయి, కాకులు ఇవన్నీ వస్తాయన్నమాట. వాటర్ కూడా పెడతాను, వేసవికాలం కదా. ఈరోజు అయితే మా అమ్మాయి Maggie అడిగింది, Maggie చేయమ్మని. Maggie చేశాను ఈరోజు. ఈరోజు మా వారు మటన్ తీసుకొచ్చారండి. ఈరోజు మటన్ కర్రీ రసం పెట్టమన్నారు, రసం పెట్టాను. రసం అందరికీ తెలిసిందే కదండి. మటన్ అయితే నేనైతే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలుపుకొని ఒక అరగంట పెట్టేసానండి, నానబెట్టాను. తర్వాత కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేపుకున్నాను. ఇవి పక్కనేమో చారు మరిగింది, తాలింపు పెట్టుకుంటున్నాను. తాలింపు సరుకులు తెలిసినాయి కదండి అందరికీ. ధనియాలు, మెంతులు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు కూడా వేసుకుంటారు. నేను చారులో వేసానండి. తాలింపు వేపి దోరగా వేపిన తర్వాత చారులో వేసాను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి రసంలో. రసం పౌడర్ ఏమీ వేయలేదండి నేను. ఈ లోపల ఉల్లిపాయలు వేగిన తర్వాత మటన్ వేసి బాగా వేగిపోవాలండి. ఆయిల్ కొంచెం పైకి తేలే వరకు బాగా సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేస్తే కొంచెం మనకి తెలుస్తుంది కదండి, వేగిపోద్ది. మటన్, ఉల్లిపాయ, మసాలాలు అన్నీ, అల్లం పేస్ట్ అన్నీ చక్కగా పట్టుకుని చక్కగా ఇప్పుడు అందులో సగం ఉడికిపోద్ది మటను. అలా వేగిన తర్వాత మసాలా, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, మొగ్గలు, యాలకులు, చిన్న చెక్క ముక్క వేసానండి. నేను పౌడర్ వేయనండి, నేను ఆడుకుంటాను అన్నమాట మసాలా సొంతంగా. అప్పటికప్పుడే వాడతాను. మిక్సీలో ఆడుకున్నానండి, అది రోట్లో అయితే కుమ్మలేదు. వేడి నీళ్ళు మరగబెట్టుకుని కొద్దిగా వేసుకున్నానండి కుక్కర్లో. కొంచెం మనకి లేతగా ఉంటే తక్కువ వేసుకోవాలండి వాటర్. ముదర మటన్ అయితే కొంచెం ఎక్కువ వాటర్ పడుతుంది, చూసుకుని వేసుకోవాలి. ఈరోజు అయితే మటన్ కర్రీ అండి. ఒక విజిల్స్ అయితే మటన్ బట్టి మనం అంతండి. కర్రీ అయినప్పుడు అయితే వీడియో తీయలేదండి, అయిపోయింది. అప్పటికే భోజనాలు అయిపోతున్నాయి. ఒక జీడిపండు అయితే ఎవరో ఒకరు ఇచ్చారండి, ఎవరో తెలీదు, మా ఆయన గారికి షాప్ దగ్గర ఇచ్చారు.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ అండి.